ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 6 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు 3 పార్టీలు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని మరలా పునర్నిర్మించుకోవడంలో భాగంగా అభివృద్ధి, సంక్షేమంతో పాటుగా ఒక సుపరిపాలన అందిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గతంలో వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకాలన్నీ కూడా ఈ ప్రభుత్వానికి శాపంగా మారినప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మనందరం కూడా చూసాం. ముఖ్యంగా ఏదైతే హామీలు ఇచ్చారో ఒక పక్క హామీలను అమలు చేస్తూ మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని సంపాదనలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ప్రతి నెల కూడా 1వ తేదీనే ఇళ్ళ దగ్గరికి అందించడం జరుగుతుంది. 3 నెలలు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని 3 నెలలు ఎరియర్స్తో కలిపి జూలై నెలలో 4000 రూపాయలు 4 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఏ ప్రభుత్వం కూడా ఈ దేశంలో ఏడాదికి 32,000 కోట్లు వెచ్చిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పెన్షన్ల కొరకు 5 సంవత్సరాల్లో 1,60,00,000 కోట్లు పెన్షన్లకి చేసేటటువంటి ఖర్చు, ఇది దేశంలోనే ఒక రికార్డు. ఈ విధంగా చూస్తే పెన్షన్ని ప్రతి కుటుంబానికి కూడా 1వ తేదీనే, ఒకవేళ 1వ తేదీ ఆదివారం వస్తే 30వ తేదీనే దాన్ని అందించడం జరుగుతుంది. జగన్ ప్రభుత్వం మొదటి 4 నెలల్లో 250 పెంచింది తప్పితే మరే ఇతర నవరత్న హామీలను కూడా అమలు చేయనటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. అలాగే ఈరోజు గతంలో అన్నా క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా మూసేసి పేదల కడుపు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 198 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి 5 రూపాయలకే వారందరికీ కూడా 3 పూట్ల కూడా అక్కడ ఆహారాన్ని అందించడం జరుగుతుంది. అలాగే దీపం 2 పథకం కింద 50 లక్షల పైగా ఉచిత గ్యాస్ కనెక్షన్ని అందించడం జరిగింది. ఈరోజు ఎవరైతే గతంలో ఇబ్బందులు పడ్డారో, అధిక నిత్యావసర వస్తువులు పెరిగిపోయి గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బందులు పడ్డారు. అటువంటి వారి కోసం ఉపశమనం కల్పిస్తూ ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దీన్ని అమలు చేయడం జరిగింది దీపావళి కానుకగా. అలాగే ఈరోజు మనందరం కూడా చూసాం, రాష్ట్రంలో అత్యంతమైనటువంటి దయనీయంగా ఉన్నటువంటి వ్యవస్థ రోడ్ల వ్యవస్థ. ఏ విధంగా రోడ్లని నిర్దాక్షిణ్యంగా నిర్వీర్యం చేసి ఈరోజు కనీసం ప్రయాణం చేసేటటువంటి విధంగా కూడా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో. ఈరోజు రోడ్లకి కేవలం మరమ్మతులకి ఈరోజు 860 కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు సంక్రాంతిలోగా రోడ్ల నిర్మాణాన్ని, రిపేర్ వర్క్స్ని పూర్తి చేసి ఈరోజు పాటువలు లేకుండా చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. అలాగే ఏదైతే ఉచిత ఇసుక ఇస్తామని హామీ ఇచ్చామో దాన్ని అమలు చేస్తూ ఈరోజు 125 వృత్తుల వారికి ఒక చేయూతను అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు ఇసుకకు సంబంధించి నిత్యం కూడా ప్రత్యేకమైనటువంటి అధికారులను పెట్టి పర్యవేక్షణ చేస్తూ ఎండ్ కన్జ్యూమర్కి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ ధరలు అందించే విధంగా కూడా అన్ని రకాలుగాను కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మద్యం చూసాం, జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని మద్య నిషేధం చేస్తామని చెప్పాడు. నాణ్యం లేనటువంటి మద్యాన్ని అమ్మి ఎంతోమంది ప్రాణాలని పణంగా పెట్టినటువంటి మద్యం పాలసీ నుంచి ఈరోజు ఈ ప్రభుత్వం తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తూ ఈరోజు మద్యం పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. రాజధాని అమరావతి గత ప్రభుత్వంలో 3 ముక్కలాట ఆడి 3 రాజధానులు అని చెప్పి ఈ రాష్ట్రానికి రాజధాని ఉంటుందో లేదో అనే సందేహాన్ని కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అమరావతి రైతుల మీద దాడులు చేసి నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టి వారి మీద అన్ని రకాలుగాను కూడా బలప్రయోగాలు చేశారు. మహిళల మీద దాడులు చేశారు. మహిళలను విచక్షణారహితంగా రోడ్ల మీద ఈడ్చి కొట్టినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా చూసాం. ఈరోజు అటువంటి ప్రజా రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మరొక 40,000 కోట్ల రూపాయల పనులకి సంబంధించి ప్రణాళికలు కూడా ఈ ప్రభుత్వం సిద్ధం చేయడం జరిగింది. పోలవరం చంద్రబాబు నాయుడు గారు 70% పూర్తి చేసినటువంటి పోలవరాన్ని కనీసం 5% కూడా ముందుకు కదపలేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. పోలవరం నిర్మాణాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ ప్రాజెక్టు ఉనికికే ప్రమాదం ఏర్పడే విధంగా వాళ్ళు చేసినటువంటి డయాఫ్రమ్ వాళ్ళు నిర్వీర్యం అవడం కానీ దెబ్బతినడం కానీ ఇవన్నీ కూడా చూసాం. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా పోలవరం నిర్మాణానికి 12,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగింది. 2027కి ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సస్యశ్యామలుగా చేయడానికి ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పంచాయతీ వ్యవస్థను ఏ విధంగా నిర్వీర్యం చేశారో చూసాం. పంచాయతీలకు సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల్ని డైవర్ట్ చేశారు ఆ రోజు. ఈరోజు మరలా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒకే రోజు 13,000 గ్రామ సభలు నిర్వహించి ఈరోజు పంచాయతీలో 30,000 పనులని చేసే విధంగా ఆ రోజు తీర్మానం చేసి 4,500 కోట్ల రూపాయలతో సంక్రాంతి లోపు ఆ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇచ్చి 16,000 ఉద్యోగాలను, ఉపాధ్యాయుల ఉద్యోగాల్ని రిక్రూట్ చేయడానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. గతంలో ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఎప్పుడు వస్తాయో రానటువంటి పరిస్థితి, వస్తాయో రాదో అనే ఆందోళనతో ఉండేటటువంటి పరిస్థితి. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి ఉద్యోగస్తులకి 1వ తేదీని జీతాలు ఇచ్చేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కడుతున్న ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఈ 6 నెలల్లో, కేవలం 6 నెలల్లో 4,60,00,000 పెట్టుబడులు, ఈరోజు 4,60,000 కోట్ల పెట్టుబడులు వచ్చి తద్వారా 5 లక్షల మందికి ఉద్యోగాల్ని ఇచ్చే విధంగా ఈరోజు ఎంఓయూలు, అదే ప్రభుత్వంతో ప్రత్యక్షంగా కానీ ఉద్యోగ అవకాశాలు రావడానికి ఎంఓయూలు జరగడం జరిగింది. ప్రజల దగ్గర కానీ ఇతరుల దగ్గర కానీ భూములు కొట్టేయాలని చూస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా పీడీ చట్టాలు చేసే విధంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఈరోజు గంజాయి రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడ చూసినా గంజాయిని ఏరులై పారించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈరోజు అటువంటి గంజాయిని కట్టడి చేయడం కోసం శాటిలైట్ ద్వారా వాటిల్ని ఎక్కడైతే గంజాయిని పెంచుతున్నారో అవన్నీ కూడా ఫీల్డ్స్ ఐడెంటిఫై చేసి వాటిని డ్రోన్స్ ద్వారా పరీక్ష చేసి ఈరోజు అటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దాని నియంత్రణ కూడా ఈగల్ టీంని ఏర్పాటు చేసి ఈరోజు ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేసి ఈ గంజాయి దందాన్ని అరికట్టడానికి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీంట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. విశాఖ రైల్వే జోను ఏదైతే ఉందో దానికి 52 ఎకరాల పొలాన్ని కూడా భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఈరోజు రాయలసీమ ఇతర జిల్లాలు కూడా అన్నిటికీ కూడా ప్యాకేజీ ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది.